ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే పదిహేను బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం గలతీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్ఛలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. వ్యాఖ్యాన అంశం: విశ్వాసి అనుసరణీయమైన జీవితం. వ్యాఖ్యాన అంశం: విశ్వాసి అనుసరణీయమైన జీవితం. వ్యాఖ్యానం: శరీరమేదనగా మీ మొదటి జన్మముతో కూడా సంప్రాప్తమై మీలో నిలిచిన ఆ పాత స్వభావమే అని అర్థం. క్రీస్తును గైకొని పైనుండి పుట్టగా ఆ పాత స్వభావంపై కొత్తదిగా పాపం చేయనట్టియు చేయలేనట్టియునైనా క్రొత్త బీజము పడింది. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అది కేవలం ఆత్మ మూలంగా కలిగింది అని తెలుసుకోవాలి. అయినను జాగ్రత్త లేకపోతే ఆత్మకును ఆ పాత శరీరానికి గొప్ప పోరాటం కలుగుతుందని గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడో వచనం మనల్ని హెచ్చరిస్తోంది. ఇట్లుండగా పై వాక్య ప్రకారం ఇవ్వబడిన విధానాన్నే అనుసరించి మనం జయం పొందాలి. అదేదనగా నమ్మినవాడు ఆత్మకు విరోధంగా అపేక్షిస్తోన్న ఆ పాత శరీరాన్ని దాని ఇచ్ఛలతో కూడా సిలువకు ఒకేసారి కొట్టివేసినట్టు చేస్తేనే తప్ప జయం ఉండనేరదు. క్రీస్తుతో కూడా చనిపోతిమి అనేది ఇదే. పాపం విషయమై చనిపోతిమి అని రోమాపత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం నేర్పుతోంది. కనుక మేకులతో కొట్టివేసినట్లుగా ఆ పాత శరీరాన్ని సిలువకు కొట్టి ఆత్మ మీదను ఆనుకొని నేడే జయ జీవితాన్ని జీవించండి. ఆత్మానుసారంగా నడుచుకోండి. అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం చూడండి. ప్రార్థన వలన మాత్రం కాదు, ప్రయాసం వలన కాదు. మీరు గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలను అనుసరించి చేయండి. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.